Prajwal Seeds.
నమస్తే అన్న, మీ పేరేంటి?
బాబు నాయక్, సీతారాంపురం తండ,
ఊరు? మండలం?
బొల్లాపల్లి.
జిల్లా?
మాకు పల్నాడు జిల్లా. ఇప్పుడు అంతకుముందు గుంటూరు, ఇప్పుడు పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. మీరు Prajwal Seeds వారిది ఏ విత్తనం వేశారన్న?
మనీషా
మనీషా వేశారు. ఇదివరకు వేరే వేరే విత్తనాలు వేసేవారు కదా, ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు మీరు మనీషా?
ఒక ఎకరం బాతిక.
ఎలా అనిపిస్తుంది మరి మనీషా?
అంతకుముందు అయితే అసలు ఏమీ లేదు. ఇప్పుడు 10 రోజులు 15 రోజుల నుంచే కొంచెం బాగున్నాయి.
బాగుంది. అంటే అంతకుముందు ఫస్ట్ నువ్వు వేసినప్పుడు ఏమనిపించింది నీకు?
అసలు బాగా దండగా అనిపించింది.
దండగా అనిపించింది. ఇప్పుడు 50 రోజులు అవుతుంది.
50 రోజులు అవుతుంది.
నీళ్ళు పెట్టావు ఒకసారన్నా?
నీళ్ళు అయితే పెట్టలే ఇటు అసలు అస్సలు.
అసలు ఇంతవరకు నీళ్ళు పెట్టలా. నీళ్ళు పెట్టకపోయిన చెట్టు మరి నీ మోకాలు పైకి వచ్చింది కదా, ఏమనిపిస్తుంది మరి ఇప్పుడు?
ఇప్పుడైతే కొంచెం బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు నీవు ఈ చెట్టు చూసి నీళ్ళు పెట్టకుండా ఎంత హైట్ పెరుగుద్ది అనుకుంటున్నావు?
నేను ఇది మొత్తానికి ఒక 3 అడుగులు దాకా వచ్చిద్దేమని అనుకుంటున్నా.
3 అడుగులు. పూత వచ్చింది కదా అక్కడక్కడ.
పూత వచ్చింది ఇప్పుడే ఈ 10 రోజుల నుంచే, అంతకుముందేం లేదు. ఈ వారం 10 రోజుల నుంచే ఆడాడాడ ఈ పిందెలు కూడా ఈ వారం 10 రోజుల నుంచే ఈ పిందెలు ఇవన్నీ.
అంటే 50 రోజులు కాబట్టి. కొమ్మలు ఎలా ఉంది బాబాయ్ చెట్టు కొమ్మలు?
ఇప్పుడు బాగుంది, ఎరైట్ బాగుంది.
చూపించండి, నీ పక్కన చెట్టు చూపించు, నీ కొమ్మలు ఎలా ఉన్నాయో చెప్పు.
ఇప్పుడు ఎరైట్ అయితే బాగుంది. ఫస్ట్ గెనుపు కూడా కాస్త దగ్గర పడుతుంది. ఇది బాగుంది.
కింద నుంచి కొమ్మలు ఉన్నాయా?
కింద నుంచి ఉన్నాయి.
తల్లి కొమ్మ కాకుండా ఎన్ని కొమ్మలు ఉన్నాయి?
తల్లి కొమ్మ కాకుండా ఇగో పుడతానే ఉన్నాయి.
పుడతానే ఉన్నాయి.
పుట్టే దాంతో పాటు వస్తున్నాయి. మొత్తం ఇగో మొత్తం కింది నుంచి ఇంకా కింది నుంచి కూడా పుడుతున్నాయి.
ఓకే. నువ్వు వేరే వేరే రకం వేశారు నా కంపెనీ ఏ, ఈ కంపెనీ విత్తనాలకి ఆ కంపెనీ విత్తనాలకి ఈ తేడా ఏమైనా కనిపిస్తుంది నీకు మరి?
బాగా ఇదే కొంచెం బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. అంటే మేము అడుగుతున్నాను కాకుండా.
ఎందుకనంటే దీనికి జబ్బులు తక్కువగా ఉన్నాయి, వాటికి జబ్బులు ఎక్కువ ఉన్నాయి.
డబ్బులు ఎక్కువ ఉన్నాయి. వైరస్ని తట్టుకుంది అయితే.
దీనికి అంత ఏం లేదు, అంత ఏం అనిపించలే అసలు. ఇంకా వాటికైతే ఇంకా బాగానే వైరస్ పడ్డది. బొబ్బర నల్లి ఎక్కువ తగులుతుంది వాటికి, దీనికి తక్కువ తగులుతుంది.
తక్కువ తగ్గుతుంది. నిన్ను అడిగారా ఎవరైనా రైతులు ఇక్కడ ఏం వేసావు ఇక్కడ? నేను అంటే ఈ ఊర్లో కొంచెం పెద్ద రైతు అన్నారు కదా, అడిగారా ఏ విత్తనం వేసామని?
నన్ను ఎవరు అడగలా ఇన్ని రోజుల పాటు. అసలు నా చేను ఎవరికి అగవాళ్ళ.
ఎందుకని?
అసలు ఈ చేను కొంచెం పక్కన సైడ్ కదా, రోడ్డు అమ్మటి అయితే చూసి చెప్పేవాళ్ళు.
సైడ్గా ఉంది.
ఈ సైడ్లో ఉండటంలా ఈ రకంగా
మరి ఇప్పుడు ఇది నువ్వు వేసింది మాగాణి నేలలా కనిపిస్తుంది. ఇది మాగాణి నేలే.
మాగాడి నేలేనండి. మాగాడి నేలే.
మాగాణి నేలలో కూడా సూటబుల్గా ఉందా మరి ఇది?
బాగుంది, బాగుంది.
అందుకని నువ్వు ఎక్కువ అసలు నీళ్ళే పెట్టలేదు అంటున్నావు అందుకనే.
అసలు ఇటు అసలు నీళ్లు మొక్క నాటి ఇంతవరకు నీళ్లు పెట్టలా, కాకపోతే 2-3 వర్షాలు తగిలినాయి
వర్షాలు తగిలినాయి అంతే, వర్షాల మీద వచ్చింది ఇది.
అంతే.
నీళ్లు పారింది చేను మీద మాగాడి అలా.
ఓకే. అప్పటికి ఇప్పటికి ఏమనిపిస్తుంది బాబాయ్ నీకు?
ఇప్పుడు బాగుందండి, ఇప్పుడు బాగుంది. ఇంకా ఉన్నంగా ఉన్నంగా ఎట్ట ఉంటుందో కానీ ఇప్పటికైతే బ్రహ్మాండంగా ఉంది.
ఆ! ఇప్పుడైతే పొలం చూడటానికి నీకు నచ్చింది. విత్తనం ఎక్కడ తెచ్చుకున్నారు సీడ్ మీరిది?
ఇది వినకుండా
ఎవరు చెప్పారు మీకు?
నాకు తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి లక్ష్మీ సీడ్స్ కార్పొరేషన్ ఆయన కాడ మాకు తెలిసిన అబ్బాయి ఒకడు ఉంటే తీసుకున్నా.
ఆ! ఆహా! మరి అడగలా అతన్ని, అబ్బా! ఏరా మరి పండిద్దా పంట ఏంది మరి నువ్వు కొత్త విత్తనం ఇత్తనం నాకు అని అన్నాడా? ఆ!
అడిగితే నీకేం ఇబ్బంది లేదు, పండిద్ది, నువ్వు నా దగ్గరికి మళ్ళీ వస్తావు నువ్వు అని చెప్పి ఇప్పుడు నిన్న కూడా గట్టిగానే మాట్లాడుతున్నాడు.
ఆ! చెప్పాడు నమ్మకంగా. హ్మ్.
పోయిన సంవత్సరం మొత్తం పోయిందంటే పొలం పోతే ఈ సంవత్సరం ఈ రకాలు తెచ్చుకున్నాను.
హ్మ్. పోయిన సంవత్సరం బాగా లాస్ అయ్యారన్నారు.
మామూలుగా కాదు, Full loss.
ఆ! హ్మ్.
అసలు చెట్టు చూద్దామంటే అసలు ఈ వైఖరి లేనే లేదు, అసలు అస్సలు మాట్లాడుకో
ఆ! ఈ సైజులో ఈ రకంగా రాలా పోయిన సంవత్సరం.
అస్సలు.
హ్మ్.
ఇదే చేలో పెట్టిన ఈ నిరుడు ఈ చేలో పెడితే అసలు ఏం కాల, 3 క్వింటాలు అయింది ఎకరం మీద.
హ్మ్. హ్మ్. బలం మందు గాని ఏం కొట్టావు? బలం మందు పై మందులు కొట్టావా ఒకసారైనా?
పై మందులు కొట్టా.
హ్మ్. బలం మందు.
బలం మందులు ఏముంది, బలం మందులు ఏముందిలే కానీ బలం మందులు మామూలుగా డిఏపి యూరియా ఒక మళ్ళీ వేసా,
హ్మ్. హ్మ్.
20-20 యూరియా ఒక మళ్ళీ వేసా.
అదే అంటే అంటుంది పెట్టుబడికి ఎక్కువ అవ్వటానికి ఆస్కారం ఉందా? తక్కువ అవ్వటానికి ఆస్కారం ఉందా అని అడుగుతున్నా.
ఇది కొంచెం పెట్టుబడి కొంచెం తక్కువలోనే అయ్యేటట్టుకుంది.
అయ్యేటట్టుగుంది.
2 వర్షాలు వేసా ముందు, మూడో వర్షం వేద్దామని అనుకుంటున్నా. అది
హ్మ్. ఇప్పుడు ఈ సంవత్సరం చూసి నువ్వు తోటి రైతులకు చెప్పగలవా తర్వాత? పంట చూసి.
పంట చూసి నాకు ఇత్తనాలు ఇచ్చిన అతనికి ఫోన్ చేసి ఇక్కడ పిలిపిస్తా.
ఆ!
ఫస్ట్ నేను ఫస్ట్ కోత కోసే మూమెంట్లో మాత్రం కన్ఫామ్ అతను పిలిపిస్తా. ఇక్కడ
హ్మ్.
మావాడలు తెలిసిన వాడు ఇబ్బంది ఏం లేదు, పిలిపిస్తా ఇక్కడ కన్ఫామ్.
హ్మ్. పిలిపిస్తారు.
ఆయనకు పిలిపి కంపల్సరీ పిలిపిస్తా ఆయనకు.
హ్మ్. ఓకే. ఫస్ట్‌లో బాధపడ్డారు. ఇప్పుడు బానే ఉందంటున్నారు.
ఫస్ట్లో బాధపడ్డా.
చూద్దాం ఇంకొక 50 రోజుల్లో మీకు తేడా తెలుసు.
ఇప్పుడు 50 రోజులు, 50 రోజులు అయినాయి చేసి,
హ్మ్. ఇంకొక 50 రోజుల్లో తెలిసిపోద్ది మీకు ఏ సంగతనేది.
ఇంకొక నెల గడిస్తే ఇంకా అర్థమైపోయింది.
అర్థమైపోద్ది. హ్మ్.
మొత్తం ఈ 10-15 రోజుల నుంచి ఇప్పుడు ఈ చెట్లు అగపడటం, అంతకుముందు అసలు ఏం అగపడలే.
అదే.
సన్నంగా దానాలు ఉన్నాయి సన్నంగా.
హ్మ్. సరే బాబాయ్. మీరు హ్యాపీగున్నారు.
ఇత్తనం మాత్రం పర్వాలేదండి ఇంతవరకు. ఇప్పుడు కాయ పోయాలిగా మళ్ళీ ఎట్లా ఉంటుందో తర్వాత, ఇంకా తర్వాత అది వ్యవహారం అది.
హ్మ్. హ్మ్. ఓకే. బాయ్.